షాద్నగర్ పట్టణంలో ఊహించని సంఘటన చోటు చేసుకుంది. వడ్ల లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ వెనక టైరు పేలి ట్రాలీ బోల్తా పడిన ఘటన షాద్నగర్ మహబూబ్ నగర్ పాత జాతీయ రహదారిపై వెలుగు చూసింది. పట్టణంలో అనుకోని హఠాత్ పరిణామం చోటు చేసుకుందన్న విషయాన్ని తెలుసుకున్న ట్రాఫిక్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని అలర్ట్ అయ్యారు. నగరంలో ట్రాఫిక్ కు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వ్యవహారాన్ని చక్కబెడుతూ వడ్ల బస్తాలను డీసీఎంలోకి ఎక్కించే ప్రయత్నంలో తమ వంతు సహాయ సహకారాలు అందించి శబాష్ పోలీస్ అన్న అంటూ అటుగా వెళ్తున్న జనం ప్రశంసలు అందుకున్నారు. సుమారు గంట మేర ట్రాఫిక్ కు ఎటువంటి అంతరాయం ఏర్పడకుండా ప్రొసీజర్ ను ఫాలో అయిన పోలీసులు రోడ్డుపై పడి ఉన్న వరి ధాన్యం బస్తాల వ్యవహారంలో లేబర్ను రప్పించి సమస్య పరిష్కరించే ప్రయత్నం చేశారు. మోత్కూర్ నుంచి షాద్నగర్ వ్యవసాయ మార్కెట్ కు వరి ధాన్యాన్ని తరలించే క్రమంలో చోటు చేసుకున్న అనుకోని సంఘటనతో పెను ప్రమాదం తప్పిందని అక్కడి పాదాచార్యులు పేర్కొనడం కొసమెరుపు. ఇదే క్రమంలో డీసీఎంలోకి వరి ధాన్యాన్ని లిఫ్ట్ చేస్తూ జేసీబీ సహకారంతో ట్రాక్టర్ ట్రాలీని షిఫ్ట్ చేసి ట్రాఫిక్ క్లియరెన్స్ లో ఎంతో చాకచక్యంగా వ్యవహారాలు చక్కబెట్టిన traffic head constable Jitender Reddy మరియు సహచర సిబ్బంది తీరు అద్భుతమంటూ అక్కడి పరిస్థితులను గమనించిన వారు కితాబు ఇవ్వడం విశేషం.